హలో అండి, ఐవీఎఫ్ అంటే భయపడే వారికి మీరు ఇచ్చే టిప్స్ ఏంటి అని అడుగుతున్నారు. నేను మీ doctor Anusha Reddy, fertility expert, forty nine fertility centre, Warangal branch. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. యూజువల్గా ఐవీఎఫ్ అంటే ఎందుకు భయం అవుతుంది? యూజువల్గా కపుల్స్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఏమి ఫియర్స్ ఎక్స్ప్రెస్ చేస్తారు అని అంటే, ఫస్ట్ అడిగే క్వశ్చన్, మేడం ఇంజెక్షన్స్ పెయిన్ఫుల్గా ఉంటుందా? ఈ ఇంజెక్షన్స్ వల్లే మాకేమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుందా? మా పుట్టబోయే బేబీకి నార్మల్గానే పుడతారా? ఏమన్నా ఐవీఎఫ్ ద్వారా వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వస్తుంటాయా? లేదు అని అంటే ఇంజెక్షన్స్ వల్ల కంప్లీట్ బెడ్ రెస్టే ఉండాలా? ఐవీఎఫ్ చేసుకుంటే కంప్లీట్గా బెడ్ రెస్ట్ ఉండాలా? లాస్ట్ మెయిన్ డౌట్ ఏమడుగుతారు లాస్ట్కి వెళ్ళేటప్పుడు అంటే, మేడం శాంపుల్ మిక్సప్ ఏమన్నా అవుతుందా? మా బేబీ మాకే వస్తుందా? లేదంటే ఏమన్నా బై మిస్టేక్ ఏమన్నా మిక్సప్స్ అయిపోతాయా? సో ఈ ఫైవ్ మెయిన్ కామన్ డౌట్స్ అడుగుతుంటారండి నాకు. ఈ రోజు మనం ఈ వీడియోలో వీటి గురించి డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ థింగ్, ఫస్ట్ డౌట్ ఏంటి అని అంటే, ఇంజెక్షన్స్ పెయిన్ఫుల్ ఉంటాయా? లేదండి, ఇంజెక్షన్స్ చాలా చిన్న చిన్న నీడిల్స్ తోటి ఇస్తారు, which is completely painless అండి. సెకండ్, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? సైడ్ ఎఫెక్ట్స్ గురించి మాట్లాడుకునేటప్పుడు long term side effects, short term side effects, reversible side effects. Long term side effects అంటే మనకి ఐవీఎఫ్ ఇంజెక్షన్స్ తీసుకునేటప్పుడు హార్ట్ మీద కానీ, కిడ్నీల మీద కానీ, లివర్ మీద కానీ ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా? ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చేదానికి ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా? ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవండి. Short term reversible side effects అంటే ఐవీఎఫ్ ఇంజెక్షన్స్ తీసుకునేటప్పుడు కొంచెం అన్నం అరగకుండా ఉండడము, కొంచెం పొట్ట ఉబ్బుగా ఉండడము, లోయర్ అబ్డామిన్లో పెయిన్ ఉండడము, పింపుల్స్ రావడము, హెవీనెస్ ఉండడము, ఎస్ లైట్గా వెయిట్ గెయిన్ అవ్వడము, ఇవన్నీ ఉంటాయండి. Which is short term completely reversible. అంటే ఇంజెక్షన్స్ అయిపోగానే ఇవన్నీ బ్యాక్ టు నార్మల్ అయిపోతాయి. అంతేగాని క్యాన్సర్ వచ్చేదానికి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవండి. థర్డ్ థింగ్, బేబీస్కి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా? మీకు కానీ మీ బేబీస్ కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది నేను చెప్పడమే కాదు, ఇంటర్నేషనల్గా చాలా స్టడీస్ చేసి మనకి తేలింది ఏంటంటే ఐవీఎఫ్ ద్వారా జెనెటిక్ అనామలీస్ ఎక్కువ అవ్వవు, తక్కువ అవ్వవు. చాలామంది ఏమనుకుంటారు అంటే ఐవీఎఫ్లో అన్నీ చెక్ చేసి పెడతారు కదా, బేబీకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని అనుకుంటారు. కాకపోతే ఇక్కడ ఎగ్ బయటికి చూడటానికి బాగుందా, స్పర్మ్ బయటికి చూడటానికి బాగుందా? మీకున్న దాంట్లో మంచి ఎగ్ మంచి స్పర్మ్ మిక్స్ చేస్తామండి. అంతేగాని లోపల ఎంబ్రియోస్లో జెనెటిక్ కంటెంట్ మనం చెక్ చేయము. యూజువల్గా జెనెటిక్ కంటెంట్ ముట్టుకోము కాబట్టి ఈ అవయవాల లోపాలు ఏవైతే జెనెటికల్గా ఉంటాయో which IVF doesn't యూజువల్గా వాటితోటి ఇన్వాల్వ్ అవ్వదు. సో మనకి జెనెటిక్ అనామలీస్ న్యాచురల్ ప్రెగ్నెన్సీస్లో ఎలా అయితే వస్తాయో, అబార్షన్స్కి రిస్క్ ఉంటుందో, ఐవీఎఫ్లో కూడా అంతే ఉంటుంది. ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. కొంతమందికి వంశపారంపర్యంగా ఏదైనా ఐవి ఏదైనా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అడ్వాన్స్డ్ ఐవీఎఫ్ టెక్నిక్లో ఇవన్నీ చెక్ చేసి, ఏదైతే పర్టికులర్ డిసీజ్ ఉందో ఆ డిసీజ్కి చెక్ చేసి అలాంటి ప్రాబ్లం లేని బేబీని పెడతారు. కాబట్టి యూజువల్గా ఇలాంటి ఛాన్సెస్ ఇంకా కొంచెం తక్కువే అవుతాయి, కానీ ఎక్కువ మాత్రం అవ్వవు. నెక్స్ట్ క్వశ్చన్ ఏమడుగుతారు అంటే శాంపుల్ మిక్సప్స్. శాంపుల్ మిక్సప్స్ యూజువల్గా ఫార్టీ నైన్ ఫర్టిలిటీ సెంటర్ అన్ని ల్యాబ్స్లో మనకి ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ ఉందండి. ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ అంటే ఏంటి అని అంటే, మీరు ఐవీఎఫ్ అన్నా ఐయుఐ అన్నా అనగానే మీకు ఒక ఐడి కార్డ్ లాంటిది ఇస్తారు. ఆ ఐడి కార్డులో మీకు సంబంధించిన బార్ కోడ్ ఉంటుంది.
అదే బార్కోడ్ మీ ఎగ్ అండ్ స్పర్మ్ పెట్టే డిషెస్లో కూడా ఉంటుంది. సో ఐయుఐ చేసేటప్పుడు కానీ, ఐవీఎఫ్ చేసేటప్పుడు కానీ, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కానీ మీరు మెషిన్లో ఆ కార్డ్ పెడతారండి. ఇటు సైడ్ నుంచి వచ్చేది మీ ఎగ్, మీ స్పర్మ్ హ్యాండ్లింగ్ యూనిట్స్ అయితేనే మిషన్ యాక్సెప్ట్ చేస్తుంది, లేకపోతే బజ్ అని బజర్ మోగుతుంది. సో టూ హండ్రెడ్ కాదు, two hundred percent by mistake కూడా ఎటువంటి మిక్సప్స్ అవ్వకుండా ఉండేదానికి అన్ని రకాల జాగ్రత్తలు forty nine fertility centre labs అన్నిట్లో కూడా ఈ ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ అనేది ఇన్స్టాల్ అయ్యి ఉంది. సో ఇవండి యూజువల్గా కపుల్స్ వాళ్ళ భయాలు ఎక్స్ప్రెస్ చేసేవి. ఇంకా మీకు ఇంకేమైనా భయాలు ఉంటే please do comment in the comment session. Will definitely get back to you. Thank you.